ఐపీఎల్ 2024లో చెన్నై సూపర్ కింగ్స్ మూడవ ఓటమిని చవిచూసింది. అయితే నిన్న ఏక్నా స్టేడియం వేదికగా లక్నో సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు ఓటమి పాలైంది. కానీ నిన్న ఆల్రౌండర్ శివం దుబే విషయంలో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అదేంటో చూద్దాం. సిఎస్కే బ్యాటింగ్ సందర్భంగా ఆ జట్టు middle order batter Shivam Dube జేబులను on field umpire check చేశాడు. దుబే క్రీజ్లోకి వచ్చిన తర్వాత ఇన్నింగ్స్ మధ్యలో ఎంపైర్ అనిల్ చౌదరి అతడి దగ్గరికి వెళ్లి అనుమానాస్పదంగా జేబులను తనిఖీ చేశాడు. అయితే ఎంపైర్లు ఇలా ఆటగాళ్ల జేబులు చెక్ చేయడం చాలా అరుదుగా జరుగుతుంది. అయితే ఎంపైర్ దుబే పాకెట్స్ని చెక్ చేయడానికి గల కారణం అయితే ఇప్పటి వరకు తెలియదు. కానీ ఎంపైర్ అప్పుడప్పుడు ఆటగాళ్ళు తమతో పాటు బంతి స్థితిని మార్చే వస్తువుని ఏమైనా తీసుకువచ్చారన్న అనుమానంతో తనిఖీ చేస్తుంటారు. అదేవిధంగా ఆటగాళ్ళు ఎంపైర్ అనుమతి లేకుండా ఎటువంటి క్రీమ్స్ కానీ ఆయింట్మెంట్స్ కానీ వాడకూడదు. ఈ మ్యాచ్లో దుబే కేవలం 3 పరుగులు మాత్రమే చేశాడు. అయితే ఈ రకంగా దుబే విషయంలోనే ఆ ఎంపైర్ అలా చేయటం ఒక రకంగా అవమానమని చెన్నై జట్టు అభిమానులు కామెంట్ల రూపంలో తెలియజేస్తున్నారు.